విశాఖలో వైఎస్ఆర్సీపీ కళింగ వైశ్య ఆత్మీయ సమావేశం విశాఖపట్నంలో నేటి ఉదయం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన సమావేశం మందిరంలో కళింగ వైశ్య కార్పొరేషన్ చైర్మన్ అందవరపు సూరిబాబు అధ్యక్షతన జరిగింది ఈ సమావేశానికి విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ ఆయన భార్య ఎంపీ అభ్యర్థి శ్రీమతి ఝాన్సీ ఎమ్మెల్యే అభ్యర్థి కెకే రాజు తదితరులు పాల్గొని ప్రసంగించారు గతంలో చంద్రబాబు నాయుడు పాలనలోనే విశాఖ అభివృద్ది వెనకబడిందన్నారు అందువలన రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్ సిపి అభ్యర్థుల కోనార్ శ్రీను తదితరులు హాజరయ్యారు కళింగ వైశ్య ప్రముఖులు తంగుడు నాగేశ్వరరావు విశాఖపట్నం నుండి పెంటా చంద్రభూషణ్ రావు ఊనా మోహన్ రావు బోయిన ప్రవీణ్ కుమార్ డైరెక్టర్ మాధవి ఆమె భర్త మధుసూదన్ రావు తదితర స్థానిక ప్రముఖులు వందలాదిగా స్థానిక కళింగ వైశ్యులు హాజరయ్యారు سور سے باب کارپوریشن ادھر سو سوستان ప్పుడు మన అమ్మవారి ఆవిడని పరిచుకొని ఆవిడకి పెట్టి బాగా అమ్మవారి శిష్యుడు మీతో పాటు మా ఊరుతో అందరికీ ఉండాలని అమ్మవారిని కోరుకుంటూ నాకు కలిగిపోయి నాకు వచ్చిన స్వరూపం ఉంది ఆ స్వరూపం ఏంటంటే ఆ నియోజకవర్గంలో కూడా సినిమా అందరూ కూడా తొంభై తొంభై ఐదు శాతం మంది తెలంగాణ ఇస్తారు కానీ బాధితున్నాడు జిల్లాలో కాదు బాధ తెలిసింది అందుకే నా శివ చెప్పాడు గోడ విషయా ఏది ఈసీగా చేయమని లేదు కారణం ఏంటంటే ఇక్కడ ఉన్న అందరితో పాటు నా స్వాతంత్రాల ఉంది ఎందుకంటే నన్ను ఎప్పుడు కూడా నేను ఏ ఎన్నికల్లో పోటీ చేసినా ఏ నిపులు పోటీ నూట తొంభై ఐదు శాతం మంది తెలంగాణ వయసు సంబంధించిన గౌరవించారు అది అది ముందుగా దానికి ముందుగా మీకు చెప్తే వాళ్ళు గౌరవించుకో ఆ విషయం మీకు ఈ రెండో విషయానికి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మీ అందరూ చెప్పినట్టు అది వ్యాపారం చేసుకుంటూ వ్యవహారాలు చేసుకుంటూ మనం అందరం కూడా గౌరవ గౌరవప్రదంగా ఉంటున్న కుటుంబాలు ఇక్కడ మీరు ఒక్కరు మాట్లాడితే వంద మందికి సమానం ఒకరు మాట్లాడితే వంద మంది సమానం ఇక్కడ వెయ్యి మంది ఉంటే వెయ్యి మందికి ఇంటి వంద లక్ష మందితో సమానం ఇక్కడ ఉన్న గౌరవంగా మీ ఎంటర్ప్రీన్యూర్స్లో కానీ లేదు మీ జీవితాల్లో కానీ సక్సెస్ఫుల్గా మీ అందరూ కూడా మీ కుటుంబాన్ని సాగుతూ అలాగే ఉన్న సొసైటీతో మీ సంబంధాలు పెంచుకుంటూ మీరు ముందుకెళ్తున్న సాంప్రదాయమైన కుటుంబాలతో మీరు అందరూ కూడా ఇక్కడికి ఆ మిన వాళ్ళతో అవకాశం కూడా నాకు వచ్చింది ఈ ఎన్నికల్లో దాచి ఎంపీకి ఈ నాకు వచ్చి మన దగ్గర గారు అలాగే ఇంక మిగతా వారు వారు సొసైటీలో వారు వారు కాంతెన్స్లో వారు సభ్యులు అందరూ నేను పడ్డా అందరికీ గుర్తు అందరికీ కూడా ఒకటే గుర్తు ఫ్యాన్ గుర్తు మీకు ఇచ్చే రెండు ఓట్లని ముందు అటు ఎంపీకి ఎమ్మెల్యేకి ఇద్దరికి రెండు ఓట్లు కూడా కానుగుతుంది ముందు మీ మైండ్ రిజిస్టర్ అయితే ఇప్పుడు వాళ్ళందరికీ రిజిస్టర్ అయితే లక్ష మందికి రిజిస్టర్ అయింది అమ్మవారి దయతో డెఫినెట్గా అది ఎక్కువ అవుతుంది మంచి జరుగుతుంది సుఖం జరుగుతుంది నేను నమ్మి మీతో మాట్లాడతాను ఇది అర్థం కాదు లేదో మిమ్మల్ని ట్రే చేయాలని మిమ్మల్ని పొగడాలనే ఉద్దేశం మాత్రం కాదు ఎందుకంటే ఒక మంచి మనసుతో ఏదైనా మనకి కాదు తల దాన్ని పత్కొండ సంబంధాలు ఇవాళ ప్రభుత్వంలో మీరు ఒక మంచి మనసుతో దానికి ఏం అవసరం ఉందని

అనువర్తన శుభాబుకి పెద్దలు గురుతుల్యులు నాకు మొదటి నుంచి కూడా రెండు వేల పంతొమ్మిదిలో నేను పద్దెనిమిదిలో రాజకీయాల్లో వచ్చినప్పటి నుంచి కూడా నాకు అన్ని రకాలుగా కూడా ప్రోత్సహించి నన్ను విన్నట్టు ప్రోత్సహించి ఈరోజు నేను మళ్ళీ రాజకీయాల్లో గెలిచిన ఐదు సంవత్సరాలుగా ఎలా సస్టైన్ అయ్యి అన్ని రకాలుగా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకునే ముందు సాగేదంటే ప్రజలు విద్యాశాఖ మనుషులు గౌరవించి బొత్స సత్యనారాయణ గారి సహాయ సహకారాలు ఆయన ఆశీస్సులు ఈ ఈరోజు నేను చాలా నేర్చుకున్నాను చాలా వరకు కూడా అభివృద్ధి చేశామంటే మార్పు నియోజకవర్గంలో ఆయన ఎమ్మెల్యేగా మినిస్టర్గా ఉన్నప్పుడు మొట్టమొదటి వార్డు సచివాలయం గ్రామ సచివాలయాన్ని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు తూర్పుగోదావరి జిల్లా కనపలో ప్రారంభిస్తే రాష్ట్రంలో మొట్టమొదటి వార్డు సచివాలయాన్ని విశాఖ మొత్తం నియోజకవర్గంలో నిర్వహించి అక్కడికి అందరినీ కూడా ఎమ్మెల్యేకి సంబంధించిన ఎక్కువ ఎస్ఓడిస్ అందరినీ కూడా పిలిచి ఆ రోజు ఒక మంచి మెసేజ్ ఇవ్వడం జరిగింది కేకేరాలుకి నేనున్నాను రాజుకి రాజకీయంగా ముందుకు తీసుకెళ్ళడానికి నా సహాయ సహకారాలు ఎప్పుడూ కూడా కేకే రాజు కొట్టారు ఆ మీటింగ్ ద్వారా ఆయన ఒక మంచి మెసేజ్ ఇచ్చి ఈరోజు మీ ముందు మళ్ళీ రెండోసారి అభ్యర్థిగా ఆ ఆర్థికంగా ప్రజలు ఇవ్వడానికి ఆయన ప్రధాన కారు పెద్దలు బొత్స సత్యనారాయణ గారికి నేను ఏదో బాల్యంగా తెలియజేసుకుంటూ అదేవిధంగా తల్లి వాసు మాత కూడా ప్రణామాలు తెలియజేసుకుంటూ వేదిక ముందు పెద్దలు మధుకి ప్రసాద్కి మాధవ్ మాధవి గారికి వేదిక ముందున్న పెద్దలందరూ కూడా కూడా చాలామంది అందరితోనే కూడా సత్సమ్మాలు ఉన్నాయి మంచి పంచాలు ఉన్నాయి కలిగి సోదరులందరూ కూడా ఒకసారి హృదయపూర్వక ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు చెప్పినట్టు కూడా తెలిసిందే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యంగా వెంటబడి వర్గాల్లో బీసీ కులాలకు సంబంధించి ఏ విధంగా ప్రభుత్వ సంక్షేమ పథకాల ద్వారా ఆయన తోడ్పాటు అందించారు తోడు కావచ్చు ఈరోజు చే చేయుల ఈ పథకాల ద్వారా మీ అందరికీ కూడా లబ్ధి చేపలతో పాటు ఈ ఓటు కోసం కాదు అందరూ కూడా ప్రతి ఒక్కరు కనీసం మీరు కలుసుకుంటే చేయగలిగిన సత్య సామర్థ్యాలు కూడా చాలా మంది విశ్వసిస్తారు వైస్ఆ కమ్యూనిటీ అనేది ప్రతి ఒక్కరికి కూడా సెంటిమెంట్ చిన్నప్పుడు కొలం డాక్టర్ కొన్నాళ్లకైనా సరే మనం తీసుకొచ్చి ఆయన ఓటు కమ్యూనిటీ అనేది ఒక పాజిటివ్ వైబ్రేషన్ కాబట్టి మీ ఆశీస్సులుంటే మేము అందరం హండ్రెడ్ పర్సెంట్ సబలీకృతమైన కాకపోతే ఈ రోజు ఇక్కడ ఉన్న ప్రతిపక్ష ఓటమికి సంబంధించి అన్ని అబద్ధాలు అసత్యాలు మోసపోతుంది అంత పెద్దవారిని కలవాలంటే గంట ఎనిమిది గంటలు సమయం పడుతుంది అటువంటి వ్యక్తి ఈ రోజు మన సమావేశానికి వచ్చి మనతో సమయాన్ని కేటాయించి మన తాలూకా కులం తాలూకా సమస్యలు కానీ మన కులం తాలూకా మంచి చర్యలు తెలుసుకోవడానికి ఈరోజు వారు వచ్చారు మన దగ్గర మన అందరూ కూడా నిశ్శబ్దాన్ని పాటించాలి ఫస్ట్ క్రమశిక్షణలో ఉండాలి ఒక పెద్ద వ్యక్తులు ఒక సమావేశానికి వచ్చినప్పుడు ముందు వారికి ఇచ్చిన గౌరవం ఏంటంటే మన అందరం ఇష్టంతో పాటించడం నలభై నిమిషాలు మనం ఎప్పుడు నుంచి కలుస్తుంటాం కానీ అటువంటి పెద్ద వ్యక్తులు వచ్చినప్పుడు దయచేసి ఫస్ట్ సెల్ ని మీరు సై ఒక కీలకమైన వ్యక్తి కొంత సత్యబాబు గారు ఈరోజు కార్యక్రమానికి ముఖ్యంగా విచ్చేశారు వారికి అలాగే ఈ కార్యక్రమానికి అధ్యక్ష వహించిన పెద్దలు ఈ రోజు నేను ఒక రాష్ట్ర అధ్యక్షుడు ఈరోజు సమావేశంలో మాట్లాడడం నేను రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి కూడా ఒక యోధన్ కాంగ్రెస్ అధ్యక్షుడు నుంచి నా జీవితాన్ని ప్రారంభించాను ఈ రోజు నేను వైఎస్ఆర్ నేను ఈ సమావేశంలో మొదటిగా మాట్లాడుతున్న విషయం మీ అందరికీ దగ్గర సందర్భంగా చేస్తున్నాను అయితే ప్రధానమైన విషయాలు మన జాతి మూడు విషయాలు ఒక ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాలు పెట్టి కోరుకోలేదు ఆ ఓబిసి క్యాస్ట్ ప్రభుత్వ క్యాస్ట్లకి పదిహేడు పన్నెండు ఇరవై ఇరవై రాష్ట్ర ప్రభుత్వం స్పెషల్ సెక్రటరీ స్పెషల్ సెక్రటరీ అంతరంగాల ద్వారా బీసీ డిపార్ట్మెంట్ నుంచి కేంద్రం ఎన్సీపీసీకి కలిగిన వయసులని ఓబీసీ రికమెంట్ చేసిన ప్రభుత్వం ఆ రోజు బీసీసీ ఓబీసీ మీటింగ్ లో పాల్గొన్నాం ఆ కార్యక్రమం ముఖ్యమంత్రి ప్రజలు చెప్తారు అది మన నిర్షన్ లేదు కేంద్రంలో ఉంది దాన్ని మనం బ్యాంగుల ప్రభుత్వం పూర్తి చేసుకొని వారు చెప్తున్నారు అది నా ఉంది తిరుపతిలో మనకి సుబ్బారెడ్డి గారు టీడీపీ జరిగినప్పుడు ధర్మాన ప్రసాద్ గారు రెవెన్యూ మంత్రిగా తో ఉత్తరాంధ్రకి సంబంధించి తెలియవేశం రా సతంలో తిరుపతి సమయం ఈ కోర్టు వల్ల కట్టవద్దు ఎందుని చెప్పి మంగళూరు విలేజ్లో మనకి ఫ్రీగా ముఖ్యమంత్రి గారు ఇరవై సీట్లు ఇచ్చారని ప్రభుత్వం అదే ప్రాధాన్యత ఏర్పాటు చేసింది కలిగవసి కార్పొరేషన్ కార్పొరేషన్ ఇస్తే మన కలిగిన కార్పొరేషన్ డైరెక్ట్గా ఇచ్చింది ఈ మన కార్పొరేషన్ మన పూర్వం చాలా కానీ సంక్షేమ పథకాలు కానీ అదేవిధంగా కార్పొరేషన్ చేసింది ఈరోజు యాభై కార్పొరేషన్ కార్పొరేషన్ బోర్డు మీటింగ్ పెట్టి రాష్ట్రంలో డైరెక్ట్ కానీ తెలంగాణ ముఖ్యమంత్రి రావాలని కోరి ఈరోజు వచ్చేస్తున్నాం మరి ఈ రోజు పెద్దలకు వచ్చారు మరి కార్యక్రమం మాట్లాడతారు మాట్లాడే ముందు విషయాలు పెద్దలు మాట్లాడతారు